గా ఎన్నాళ్ళు సేవ చేస్తా ఉంటాయి కొద్దిగా కేంద్రంగా ముందుకు పోయే దిశలో ఉన్నారు దాంట్లో పాత్ర వహిస్తున్న ముఖ్య పాత్ర వహిస్తున్న పెద్దలు డాక్టర్ రెడ్డి గారు శ్రీనివాసులు గారు మరి కార్యక్రమానికి బ్లెస్ చేసేదానికి డిఎంహెచ్ఓ గారు వచ్చారు వారికి మరి నర్సింహులు ఇంకా మిత్రులు నిరంతరం కృషి చేసి ఈ బ్లడ్ బ్యాంకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శ్రీకారం చుట్టడం ప్రభుత్వ నిధులు లేకుండా నిధులను ప్రోగు చేసి సొంత నిధులు మళ్ళీ ఎమ్మెల్యే నిధులు అప్పుడు ప్రోగు చేసి ఈ ప్రాజెక్టును కట్టడం జరిగింది మరి ఇంకా ఈ తలసీమ అనేది చాలా దురదృష్టకమైన జబ్బు ఇది చిన్నపిల్లల పుట్టినప్పటి నుంచి మొదలైతుంటుంది ఆ బ్లడ్ మార్పిడి చేయకపోతే బతకలదు ప్రతి నెల ఈ బ్లడ్ మార్పిడి చేసుకోబోతే బ్రతకరు ఈ సేవ అనేది అమోఘమైన సేవ దీనికి ఒక బిల్డింగ్ వస్తే ఆరోగ్యశ్రీ కింద కట్టేదానికి అవకాశాలు ఉన్నాయి ఒక కోటి రూపాయలతో ఈ ప్రాజెక్టుని త్వరలో భరత్ పునాది వేపిస్తాం ఫౌండేషన్ వేపిస్తాం దీన్ని మా ట్రస్ట్ ద్వారా అమౌంట్ ఏర్పాటు చేసి మళ్ళీ ఇటువంటి దాంట్లో కొద్దిగా బిల్డింగ్లకు డబ్బులు రావు ప్రభుత్వం నుంచి మరి రెడ్ క్రాస్ కింద ఉన్నది కాబట్టి సో దీన్ని మనం ఎప్పుడు డొనేషన్లతోనే ఈ కార్యక్రమాలు చేయాలి సో ఆంధ్రాలో సే ఈ బ్లడ్ బ్యాంకు ప్రథమ ప్రథమ బ్లడ్ బ్యాంక్ అనొచ్చు నేను అనుకుంటాను తెలంగాణలో కూడా లేనప్పుడు మొదలైంద తెలంగాణలో ఉన్నప్పుడు తెలంగాణ తెలంగాణలో కూడా ఈ బ్లడ్ బ్యాంక్ లేనప్పుడు ఇక్కడ మొదలు పెట్టాం దీన్ని అంత చరిత్ర ఉండే ఈ బ్లడ్ బ్యాంకు రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి కొంతమంది రాజకీయాలు చేస్తుంటారు వాళ్ళ సేవ మాత్రం ఆ రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకోబోతున్నాం